అందరికీ వందనాలండి. నా ఈ Sujatha sumalu channel మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్, షేర్ చేయగలరని మనవి. మే 2వ తారీఖు వైశాఖ శుద్ధ పంచమి తిథి నాడు శివుని జన్మ నక్షత్రమైన ఆరుద్ర నక్షత్రంలో ఆదిశంకరాచార్యులు జన్మించారు. వారి జయంతి సందర్భంగా అపర మేధావి, ఏకసంధాగ్రహి శంకరాచార్యుల గురించిన సమాచారం మీకు అందిస్తున్నాను. ఓం శ్రీ గురుభ్యో నమః. సదాశివుడు ఆదిశంకరుల రూపంలో భూలోకంలో జన్మించారని భక్తుల నమ్మకం. కేరళలోని పూర్ణానది ఒడ్డున ఉన్న కాలడిలో ఆర్యమాంబ శివగురువులకు ఆదిశంకరాచార్యులు జన్మించారు. శంకరాచార్యులు శంకరుని అవతారం. దుష్టాచార వినాశాయ ప్రాదుర్భూతో మహీతలే స ఏవ శంకరాచార్యః సాక్షాత్ కైవల్యనాయకః. దుష్టాచారములను నశింపచేయడానికి కైవల్య నాయకుడైన శంకరుడే ఆదిశంకరుని రూపంలో అవతరించాడు. అద్వైత వేదాంత సిద్ధాంతాన్ని ఏకీకృతం చేసిన వేదాంత భారతీయ తత్వవేత్త ఆదిశంకరాచార్యులు. తన బోధనలతో భరతభూమిని వెలుగులతో నింపిన ఒక ఆధ్యాత్మిక తేజోమయ జ్యోతి. చిన్న వయసులోనే శంకరాచార్యులు గొప్ప పాండిత్యంతో, వయసుకు మించిన మేధస్సుతో వేద పఠనం చేశాడు. 12 ఏళ్ల వయసులోనే సన్యాసం స్వీకరించి భారతదేశ నలుదిశల్లోనూ కలియతిరిగాడు. ఆధ్యాత్మిక స్థాపన కోసం దేశమంతటా సంచరించడం భారతావనికి గొప్ప గర్వకారణం. సంస్కృతంలో ఆయన చేసిన రచనలు అనంతం, అనిర్వచనీయం. బ్రహ్మ సత్యం జగన్మిథ్యా జీవో బ్రహ్మైవ నపరః. బ్రహ్మమే సత్యం, జగత్తు మిథ్య, జీవునకు బ్రహ్మమునకు భేదం లేదు అని పలికారు. బాలబ్రహ్మచారిగా భిక్షాటన చేస్తూ ఒక పేదరాలి ఇంటికి భిక్షకి వెళ్ళాడు శంకరాచార్యులు. ఆ పేదరాలు భిక్ష వేసేందుకు ఏమీ లేక తన ఉపవాసాన్ని విరమించుకోవడం కోసం ఉంచుకున్న ఉసిరికాయను దానం చేసింది. ఆమె గొప్ప గుణానికి చెలించిన శంకరులు ఆశువుగా కనకధార స్తోత్రాన్ని చెప్పారు. కనకధార స్తోత్రం విని పులకించిన లక్ష్మీదేవి ఆ ఇంట బంగారు ఉసిరికాయలను వర్షంగా కురిపించింది. సామాన్య మానవులకు మోక్షం పొందడానికి సులభోపాయం భక్తి అని విష్ణు సహస్రనామ భాష్యం, సౌందర్యలహరి, శివానందలహరి, కనకధారస్తవ, భజగోవిందం, దక్షిణామూర్తి స్తోత్రం, గోవిందాష్టకం, షట్పది స్తోత్రం, జీవన్ముక్తానందలహరి, అన్నపూర్ణ స్తోత్రం ఇలా ఎన్నో మరెన్నో శ్లోకాలు, గ్రంథాలు, స్తోత్రాలు రచించారు. నేను నింగిని కాదు, భూమిని కాదు, నీటిని కాదు, అగ్నిని కాదు, గాలిని కాదు, ఎటువంటి గుణాలు లేనివాడిని, ఇంద్రియాలు కానీ వేరే చిత్తము కానీ లేనివాడిని, నేను శివుడను, విభజన లేని జ్ఞాన సారాన్ని అంటూ అద్వైత సంబంధమైన మాటలు పలికిన శంకరులను సప్రాహ శంకర ఏవ సాక్షాత్ అన్నారు గోవింద భగవత్పాదులు. ఆధునిక మానవుడు అర్ధ కామాలకు బానిసై జ్ఞాన కర్మ మార్గాలను అనుసరింపలేక అహంకారంతో కాలక్షేపం చేస్తున్నాడు. అలాంటి మానవాళికి ఈ స్తోత్ర వాగ్మయం భవవ్యాధి నుండి ఉపశమనం పొందడానికి చక్కటి ఔషధంలా పనిచేస్తాయి. పరమేశ్వరుడు అనుగ్రహించిన మానవ జన్మ సార్థకం చేసుకోవడానికి ఆయన ప్రసాదించిన సర్వ అవయవాలు పరమేశ్వర ఆరాధనకు వినియోగించమని హితోపదేశం చేశారు శంకరాచార్యులు. మనస్తే పాదాబ్జే నివసతు వచః స్తోత్ర ఫణీతౌ కరౌ చాభ్యర్చాయాం శృతిరపి కథా కర్ణన విధౌ చ. తవ ధ్యానే బుద్ధిర్నయనయుగలం మూర్తి విభవే పరగ్రంథాన్ కైర్వా పరమశివజానే పరమతః. గ్రంథ పఠనం వృధా అని భగవద్భజనలో సర్వేంద్రియాలు లగ్నం కావాలని శ్రీశంకరులు కోరారు. ఓ పరమశివ, నా మనస్సు నీ పాదపద్మాలను ఆశ్రయించుగాక, నా నాలుక నీ స్తోత్రాల్ని ఆలపించుగాక, నా హస్తాలు నీ పూజయందే వినియోగించబడుగాక, నా చెవులు నీ కథల నా కర్ణించుగాక, నా కన్నులు నీ భువన మోహన సౌందర్యం వీక్షించుగాక, ఇంతకంటే ఇతర గ్రంథాల నెరుగను నేను అనే ఈ రమణీయ భావాన్ని మనసులో ఉంచుకుని కులశేఖరులు ముకుందమాలలో జిహ్వే కీర్తయ కేశవం మురరిపుం చేతో భజ శ్రీధరం అనే శ్లోకం విరచించాడు. భక్త సామ్రాజ్యానికి పట్టం కట్టిన పోతన మహాకవి కంజాక్షు నర్చించు కరములు కరములు శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ అనే సీసపద్యం మందార మకరంద మధురంగా పలికారు.
శంకరాచార్య ప్రధాన తత్వశాస్త్రం ఏమిటంటే, ప్రజలను బాధల నుండి రక్షించగల ఏకైక విషయము జ్ఞానం. అజ్ఞానమే అన్ని బాధలకు మూలమని, మానవులు జ్ఞానాన్ని వెతకడం ద్వారా నిజమైన ఆనందాన్ని పొందగలరని ఆయన నమ్మాడు, బోధించాడు. అజ్ఞాని నిజమైన జ్ఞానాన్ని అజ్ఞానంగా, తప్పుగా భావిస్తాడు. ఆత్మ పుట్టదు, చనిపోదు. అది జన్మించినది, శాశ్వతమైనది, నిత్యము ఉనికిలో ఉంటుంది. దోషాన్ని వదిలించుకోవడానికి ఒకే మార్గము సత్యాన్ని తెలుసుకోవడమే అన్నారు శంకరాచార్యులు. శంకరుల బోధనలు ఇప్పటికీ ప్రపంచవ్యాప్తంగా పండితులు అధ్యయనం చేస్తున్నారు. మనము ఈ మహాగురువు చూపిన మార్గంలో నడుస్తూ, ప్రశాంతమైన జీవనం గడుపుతూ, అమితానందాన్ని పొందుతూ జీవన్ముక్తిని పొందుదాం. ఓం శ్రీ గురవే నమః. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. ధన్యవాదములు.